Welcome to SVN news.
ఈరోజు అనగా 06/04/2024 ఎంవీపీ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విశాఖ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ మోదిపాటి రవీంద్ర గారు ఇంకా పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జరుపుకుంటున్నాం. 43 ఏళ్ళు కంప్లీట్ చేసుకుని ఇవాళ 44వ ఏట అడుగుపెట్టాం.
ఎక్కడ ఉన్నారు? అయితే రండి, వచ్చి కనిపిస్తారు.
చాలా సుదీర్ఘంగా ఎంతో అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి నేడు మన నడ్డా గారు వరకు కూడా ఎంతో మంది భారతీయ జనతా పార్టీకి భారతదేశ అధ్యక్షులుగా, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉండి 2 పార్లమెంట్ సీట్ల నుంచి నేడు 303 పార్లమెంట్ సీట్ల వరకు మా యొక్క జర్నీ జరిగింది. ఇంకా రాబోయే ఎలక్షన్ ఈ నెలలో ఇప్పటి నుంచి జరుగుతున్న ఎలక్షన్స్లో కూడా మేము భారతీయ జనతా పార్టీ ఒంటరిగా 370 మించి సీట్లు, అదేవిధంగా ఎన్డీఏ 400 మించి సీట్లతో.
నమస్కారం. ఈరోజు విశాఖపట్నం జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు అయితే ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ పార్టీ 44వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ శ్రేణులందరూ ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. అలాగే నేటికి 2 సీట్ల నుండి 302 సీట్ల వరకు ఈరోజు మేము ఎదుగుతూ వచ్చాము. అలాగే ఈ గత ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో 400 సీట్ల పైకి స్థాయి మించి తెచ్చుకోవాలని చెప్పి పార్టీ శ్రేణులందరూ కృషి చేస్తున్నాము. అలాగే ఎన్డీఏ కూటమి తరఫున కూడా ప్రతి కార్యకర్త కూడా ఘన విజయాన్ని సాధించే దిశగా పనిచేయాలని ఈరోజు ప్రతి మండలంలో కూడా ఆవిర్భావ దినోత్సవాన్ని సంతోషంగా ఉత్సాహంగా అందరం జరుపుకుంటున్నాం. ఈ ఉత్సాహం మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించి మళ్ళీ మూడోసారి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రావాలని.
జనతా పార్టీ అధికారంలో రావడం జరిగింది. 1999 నుంచి 2004 సంవత్సరం, అదేవిధంగా 2014 నుంచి ఈ రోజు వరకు కూడా మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వ్యతిరేక ధోరణితో, అదేవిధంగా దేశంలో మన సాంప్రదాయాల్ని గౌరవిస్తూ ఉండాలని, అదేవిధంగా మనకి అంత్యోదయ ఏదైతే భారతదేశంలో అతి తక్కువ ఆర్థికంగా ఉన్నారో వాళ్ళందరి స్థితిగతుల్ని కూడా పెంచాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం, ఆ సిద్ధాంతానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ సర్కార్ పనిచేస్తుంది. గత 10 సంవత్సరాల్లో తీసుకుంటే దేశంలో అనేక మార్పులు మనకు సంభవించా ఉన్నాయి. ఈ 10 సంవత్సరాల్లో కూడా దేశాన్ని ఆర్థిక రంగంలో ముందుకు తీసుకెళ్ళటం, 2014లో ప్రపంచంలో 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం ఈ రోజున 5వ ఆర్థిక వ్యవస్థగా మారటం జరిగింది. అదేవిధంగా దేశ ప్రజలందరూ కోరుకునే రామాలయం నిర్మాణం జరిగింది. అదేవిధంగా కాశ్మీర్లో 370 ఆర్టికల్ని రద్దు చేయడం జరిగింది. ఈ విధంగా అనేక ప్రజలు ఏవైతే కోరుకున్నారో ఆ కార్యక్రమాలు, అదేవిధంగా దేశంలో 25 కోట్ల మంది దారిద్ర్య రేఖ కింద ఉన్న వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావటం జరిగింది. ఈ రోజున చూసుకుంటే మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ రైళ్లు కానీ అనేక సదుపాయాలతో దేశంలో ముందుకు వెళ్తా ఉన్నాం. సైంటిఫిక్గా కూడా ఈ రోజున చంద్రయాన్ అనే ప్రోగ్రాంతో ముందుకు వెళ్తా ఉన్నాం. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వం ముందు మనం దేశానికి అవసరమైన రక్షణ పరికరాలన్నింటినీ కూడా విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ రోజున మన అవసరాల కోసం మనం తయారు చేసుకోవడమే కాకుండా విదేశాలకు కూడా మనం ఎగుమతి చేసే మనం చేస్తూ ఉన్నాం. ప్రపంచంలోనే ఈ రోజున అత్యంత గౌరవంగా ఉన్న దేశంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో చూస్తూ ఉంది. ఈ రోజున పార్టీ పరంగా చూసుకున్న ప్రపంచంలోనే అగ్రగామిగా ఎక్కువ మెంబర్షిప్ ఉన్న పార్టీగా భారతీయ జనతా పార్టీ వర్ధిల్లుతుంది. ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఈ ఎన్నికల్లో గెలిపించినట్టయితే దేశం మరింత అభివృద్ధి చెంది మూడవ ఆర్థిక వ్యవస్థగా మారటానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన నాయకత్వంలో అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మద్దతు చేయాలని తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను.